ఆగండి, అదే చేయనా ప్రార్థన చేసుకుని జెండా ఊపి ప్రార్థన చేద్దాం.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ లోకంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కలవరిగిరిలో మరణించాడు. నిన్ను నన్ను రక్షించటానికే పరలోకము నుంచి భూలోకానికి దిగి వచ్చిన దేవుని కుమారుడు యేసయ్య. ఆ యేసయ్యను నీవు అంగీకరించిన ఎడల నీవు రక్షింపబడదువు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు నమ్మాలే, నీ హృదయంలో విశ్వసించాలే, నీకు సమస్తము సాధ్యమవుతాయి. నువ్వు ఒక్కసారి గమనించావా? మన శరీరం మట్టికి మన్ను మట్టి అయిపోయి మట్టిలో కలిసిపోద్ది. ఆత్మ మాత్రమే దేవుని దగ్గరికి వెళ్ళుద్ది. పరలోకం వెళ్ళే మార్గం తీసుకొని తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి భూలోకం నుంచి పరలోకానికి మార్గమై ఉన్న యేసుక్రీస్తుని నీవు సొంత రక్షకునిగా అంగీకరించు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలి, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. శాంతి సమాధానం ఉంటుంది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నాడు దేవుడు. ప్రయాసముతోనూ బాధలతోనూ వ్యాధులతోనూ సమస్యలతోనూ నీవు ఉన్నావేమో, దేవుని దగ్గరికి రా, నీకు విడుదల కలగజేస్తాడు. ప్రభు అని యేసు ప్రభు అని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. నీవు చేయాల్సిన పని ఏమీ లేదు. నీ రక్షణార్థము దేవుడు చేసిన ప్రాయశ్చిత్త కార్యమును నీవు నమ్మాలి. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. ఆయన మృత్యుంజయుడే సమాధిలో నుండి సజీవునిగా లేచాడని నీ హృదయమందు విశ్వసించాలి. అప్పుడు నీవు రక్షింపబడదువు. దేవునితో సావాసము సంపాదించుకోగలవు. యేసుక్రీస్తుతో పాటు సదాకాలము పరలోకంలో నివసించగలవు. ఈ లోకంలో సంతోషముతోనూ ఆనందముతోనూ శాంతి సమాధానములతోనూ జీవించగలవు. ఈ లోకంలో నీకు బాధలు, కష్టాలు, నష్టాలు వచ్చినప్పుడు దేవుడు నీకు తోడుగా నీడగా ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఏసయ్య నీ సొంత రక్షకుని అంగీకరిస్తే ఇట్టు ప్రార్థన చేయి. ఏసయ్యా, నేను పాపిని, నా పాపాలు క్షమించు. నీవు శిలువ మీద నీ రక్తము చిందించావు నా కొరకని నేను నమ్ముచున్నాను. నీవు చనిపోయి తిరిగి లేచావని నేను నా హృదయమందు విశ్వసిస్తున్నాను. తండ్రి, నాకు సహాయం చేయి. ప్రభు అయిన యేసు, దయతో నన్ను నరకం నుండి తప్పించు. నేను నిన్ను సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను. నిన్ను చనిపోయినప్పుడు పరలోకంలో చేర్చుకుందు అని నమ్ముచున్నాను. దేవా, నాకు సహాయం చేయి. నాకు నా అపనమ్మకం ఉండకుండా సహాయం చేయి. నిన్ను నమ్ముకునే భాగ్యం దయచేయమని ప్రార్థన చేసుకో.